హాయ్ అండి అందరికీ, welcome back to our channel Sai Mahesh village blogs. ఈ రోజు వీడియో ఏంటంటే, వీడియో చూడంగానే మీకే అర్థమైపోయి ఉంటుంది పోలేరమ్మకి మొక్కుబడి అని. ఆ మొక్కుబడి ఏంటి, ఎందుకు అనేది నేనైతే ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడైతే కుండలు చూపిస్తున్నాను కదండి, వాటిని అయితే వెయ్యి కళ్ళ దొత్తలని అంటారండి. వాటిని అయితే శుభ్రంగా కడిగి పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి కుండలకైతే యాపాకైతే కట్టి దేవుడి దగ్గర అయితే పెట్టేసుకున్నారు. ఇక్కడైతే కుండల్లో పెట్టడానికి ఏ దీపాలు అయితే చేస్తున్నారు, పిండి దీపాలు చూడండి. అన్ని 12 కుండలు అయితే ఉన్నాయండి, అందుకని 12 దీపాలు అయితే చేసాము. ఇక్కడైతే నడుము కట్టుకోవడానికి అయితే యాపాకు కడుతున్నారు. కుండలు ఎత్తుకునే వాళ్ళు నడుముకి యాపాకు అయితే కట్టుకోవాలండి, అందుకైతే కడుతున్నారు. చూడండి మీరు కూడా. ఇక్కడ చూడండి, ఇందాక చూపించాను కదా నేను పిండి దీపాలు. వాటికైతే పసుపు కుంకుమ బొట్లు పెట్టి నూనె పోసి ఒత్తిలేసి దీపం అయితే ఎగిరించి కుండలో అయితే పెట్టుకుని ఈ విధంగా అయితే చూడండి, చెప్పాను కదా, నడుముకి వేపాకు కట్టుకొని కుండ నెత్తి మీద పెట్టుకొని పోలేరమ్మని తలుచుకుంటూ ఇంట్లో నుంచి అయితే బయటకు వస్తున్నారు ఒక్కొక్కరు. చూడండి మీరు కూడా.
కింద పడేయకూడదు, గట్టి పట్టుకోవాలి.
నేను కూడా.
ఇక్కడైతే ఇంట్లో నుంచి అయితే బయటకు అయితే వచ్చేసామండి. ఆ మొక్కుబడి ఏంది ఎందుకైతే చెప్తానన్నాను కదా, ఏమీ లేదండి. మా అమ్మకైతే హెల్త్ బాగాలేకుండా అయితే వచ్చింది. అప్పుడైతే మా అత్త అయితే ఈ విధంగా అయితే మొక్కుకొనిందంట. నడకోకల మీద అయితే పోలేరమ్మ గుడికి తీసుకొని వస్తానని మొక్కుకొనిందంట. ఆ మొక్క అయితే ఇప్పుడైతే తీర్చుకుంటుందండి. చూడండి మీరు కూడా. నడకోకలంటే ఏమీ లేదండి, సాకలోళ్ళు అయితే కింద చీరలు పరుస్తూ ఉంటారు. మనం ఇంట్లో నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి గుడికి వెళ్ళేదాకా చీరలు పరుస్తూ ఉంటారు. వాటి మీదే మనం నడుచుకుంటూ గుడి దాకా అయితే వెళ్ళాలి. పోలేరమ్మని తలుచుకుంటూ అయితే వెళ్తారు. చూడండి, అందరూ నెత్తి మీద కొండలు పట్టుకొని పోలేరమ్మని ఎలా తలుచుకుంటూ వెళ్తారో కూడా చూపిస్తాను చూడండి. అదే చెప్పాను కదండి, నా సాకలో అయితే చీరలు పరుస్తారని. అదే చూడండి, ఆ విధంగా అయితే పరుస్తారు. వాటి మీద మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూడండి పోలేరమ్మని ఏ విధంగా అయితే తలుచుకుంటారో చూపిస్తాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.